వీడియోకు.
వీడియోకి అంత అవసరం లేదు. ఫోటో వేసి అంత రోడ్డు ఇచ్చే కదా తక్కువ.
రావాలి. సార్, ఇట్లా చూడు సార్, ఇటు ఇటు ఇటు.
మనకి దీంట్లో ANPR ఉన్నాయి సార్.
అంటే?
అంటే ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్.
సంవత్సరంన్నర కాలంగా కూడా టెక్నాలజీ డ్రివెన్ పోలీసింగ్, ఇది ఇన్విజిబుల్ పోలీస్ విజిబుల్ పోలీసింగ్ అని ప్రతిసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్తే చెప్తుంటారు. పోలీస్ అనేవాళ్ళు కనపడకూడదు, కానీ మీరు ఎక్కడో కనిపించకుండా ఒక చోట కూర్చుని ఎక్కడ ఏం జరుగుతుందో అంతా గమనిస్తూ ఉంటారనమాట. అంటే invisible police but visible policing. So ఈ గత సంవత్సర కాలంగా కూడా మనం డ్రోన్ బీట్స్ తిప్పడం, ప్రతి సబ్ డివిజన్ సర్కిల్ హెడ్ క్వార్టర్స్కి, పెద్ద పెద్ద నగరాలన్నిటికి కూడా డ్రోన్ కెమెరాలు ఇచ్చి ఈ డ్రోన్ బీట్స్ అని కూడా మేము రన్ చేస్తున్నాం. అంటే రాత్రి సాయంకాలం పూట, లేకపోతే ఇప్పుడు మారుమూల ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో కోడి పందాలు వేయటం, లేకపోతే సాయంకాలం పూట ఒక మారుమూల ప్రాంతాల్లో జనం జమకూడి మత్తు పదార్థాలు సేవించడం, ఇలాంటివన్నీ కూడా అరికడుతున్నాం. అసలు ఈ గత సంవత్సర కాలంగా కూడా టెక్నాలజీ డ్రివెన్ పోలీసింగ్, ఈ సీసీటీవీ కెమెరాస్కి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు అన్ని major sub division head quarters కానీ అన్ని చోట్ల కూడా కమాండ్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ప్రజాప్రతినిధుల సహకారంతోనూ, ఆ నగరాల్లో, ఆ పట్టణాల్లో ఉండే యొక్క ప్రముఖుల సహకారంతోనూ ఏర్పాటు చేసే దిశగా మేము వెళ్తున్నాం. అందులో భాగంగానే మన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు వారి యొక్క ఔదార్యాన్ని చాటుకుని మాకు ఈ సహకరించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ ప్లేస్లో 2015లోనే అప్పుడు బిఎన్ శ్రీనివాస్ అని ఒక DSP గారు ఉన్నారు. మాకు ఒక చిన్న రూమ్ కావాలని చెప్పి అప్పుడు అడిగితే ఇమీడియట్గా ఆ రోజు మా సొంత నిధులతో ఒక రూమ్ కట్టించడం జరిగింది. ఆ రోజు రూమ్ కట్టించిన దానివల్ల మళ్ళీ క్రమక్రమంగా DSP ఆఫీస్ని ఇక్కడే అకామిడేట్ చేశారు.
ఇప్పుడు ఈరోజు మన మైదుకూరులో చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగతనం జరిగితే ఇంతకుముందు బంగారు ఎంతోమంది తీసుకోవడము, వాళ్ళు పట్టుకోలేకపోయినాం. పట్టుకోలేకపోయి వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి చాలామంది సార్ మాది చెప్తే మేము డిఎస్పీ చెప్పేవాళ్ళము, సిఐకి చెప్తాము. వాళ్ళు ఎంక్వైరీ చేసి చేసి చేసినా అది ఫలితం లేకుండా అయిపోయింది. అప్పుడు మేము ఆలోచించాం. ఇంతకుముందు ఉన్న ఎస్పీ గారు కూడా అశోక్ కుమార్ గారు మీరు మైదుకూరికి ఏదో ఒకటి చేయాలని చెప్పి అడిగారు. అడిగితే సార్ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది నా సొంత మైదుకూరులో మా కార్యకర్తలకు మా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే గినా ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీ అయినటువంటి సీసీ కెమెరాలు వేస్తే గినా అందరూ ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఈడ మనము పట్టుకోగలుగుతాము. ఖచ్చితంగా దానికి నేను చేస్తాను, మా సొంత మైదుకూరు సార్ ఇది అని చెప్పి ఆ రోజు వారికి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషించారు. ఆ క్రమంగా సుమారు దీనికి సుమారు 25 లక్షల రూపాయలు దీనికి ఖర్చు అయితే 5 లక్షల రూపాయలు మన మున్సిపాలిటీ నుంచి అకామిడేట్ చేయించాం. 20 లక్షల రూపాయలు నా సొంత నిధులతో ఇక్కడ డెవలప్ చేయాలని చెప్పి మేము అనుకుంటే అప్పుడు మన సిఐ గారు.
మైదుకూర్ ఎమ్మెల్యే గారు ఈరోజు మైదుకూర్ సబ్ డివిజన్ సంబంధించి, మైదుకూర్ టోటల్ పోలీస్ యంత్రాంగం సంబంధించి command control, CCTV command control plus operation center plus conference hall inauguration జరగనుంది. I thank respected DIG sir for gracing this occasion with his presence. ఇప్పుడే డేటా చూస్తే మీరు 83 cameras, high quality cameras, including automated number plate system, including video analytics, including facial recognition, ఇవన్నీ సిస్టమ్స్ వచ్చాయి. It's one of the most advance CC cameras ఇక్కడ మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది.